శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా జత ఏడో జతగా ప్రదర్శనలు కొనసాగుతున్నవి. సుబ్రహ్మణ్య వరద కాంబినేషన్లు. మొదటి రౌండ్ అనగా మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఒకటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద ఏడో జతగా రెండో రౌండ్ లో కొనసాగుతున్నవి. ఈ యొక్క సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు రాష్ట్ర తెలుగు యువత సెక్రటరీ కామసాని రామరెడ్డి గారు నాగరాజుగుట్ట వారు ఎనభై వేల రూపాయలు. రెండో బహుమతి అరవై వేల రూపాయలు మందా ప్రభాకర్ రెడ్డి మేనేజర్ రిషి ట్రాక్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ మార్కాపురం. మూడో బహుమతి నలభై వేల రూపాయలు పగడాల పెద్దిరెడ్డి గారు కొత్తపల్లి ఆర్కే చిల్లీస్ గుంటూరు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు శ్రీ దగ్గుల శ్రీనివాసరెడ్డి సన్ ఆఫ్ చిన్నకొండారెడ్డి గారు, నీటి సంఘం చైర్మన్ మార్కాపురం డిఎస్ఆర్ వైన్స్. ఐదో బహుమతి పదహైదు వేల రూపాయలు శ్రీ ఎన్నపూస చిన్న వెంకటరెడ్డి గారు రేగడపల్లి భార్గవి ట్రేడర్స్. ఆరో బహుమతి పదివేల రూపాయలు తానిగుంట్ల వెంకటేశ్వరరెడ్డి గిద్దాలు ఓబయ్యపల్లి వారు పదివేలు. రెండవ రౌండ్ అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఎనభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద ఏడవ జతగా మూడవ రౌండ్ లో కొనసాగుతున్నవి. రెండో రౌండ్ లో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. వీరస్వామి పోరాటం చేయాలి మరి. ఒక్కసారి అవకాశం వస్తే ఏడు తరాలు వెనక్కి పోయినా రాదు మళ్ళా.
ముసలోడు ఇంత తచ్చినా పులుపు కావాలే, దూకుతుండు బాగా. మూడవ రౌండ్ అనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నవి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద వరద సుబ్రహ్మణ్యం కాంబినేషన్ లో నాలుగో రౌండ్ లో కొనసాగుతున్నవి. మేకలవారిపల్లి రైతు సంఘం ఆధ్వర్యంలో బొమ్మాని పెద్ద వెంకటరెడ్డి, బొమ్మాని చిన్న వెంకటరెడ్డి మేకలవారిపల్లి వారికి ఐదు వేలు, మేకల అచ్చిరెడ్డి సన్నాపు రామరెడ్డి కలుజోపాడు ఐదు వేలు, మంద వెంకటేశ్వరరెడ్డి బండ గొలుసు దాట నాలుగు వేల ఐదు వందలు, మేకల తిరుపతి రెడ్డి మేకలవారిపల్లి రెండు వేలు, బైరెడ్డి వెంకటరెడ్డి ఎర్రగొండపాలెం ఐదు వేలు. ఈ అమౌంట్ మేకలవారిపల్లి రైతు సంఘం వారికి అందజేయడం జరిగింది. నాలుగో రౌండ్ అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని ఒకటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద ఐదో రౌండ్ లో కొనసాగుతున్నది.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులురి వీరాస్వామి చౌదరి గారు పల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏమైందన్నా?
ఆహా కేక తగ్గేదేల ముసిలోడా మజాక మాను సిద్ధమాను ముసిల్లే గాని
పులుపు కావాలి.
జుట్టంతా తెల్లగైంది. కానీ ఆ పక్క ఈ పక్క పిల్లోళ్ళ కన్నా ఎక్కువ ఎగురుతాడు. చిలకలూరిపేట చిలక ఉలికినట్లే. ఆహా ఆ ఆ ఆ ఆహాహా పులివెందుల పూలంగల్ల నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా, బెలగాం పొలాల్లో పడుకున్నా వదలా తొక్కుకుంటూ పోతా.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహా, సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబెల్ల పాయసం కుత్త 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 అంటుంది రెడ్ల సత్రం కాడ. అయిపోయినాక అంతమంది చదివినచ్చు. ఏమది నూకబడల్లా ఐలా పైలా హోరా హోరే.
ఆహా బసవా బాహుబలి మాహిష్మతి భల్లాల దేవా. కాలకేడు వినాడు కొండకట్టెలు,
రాడా కాలకేడు రాడాగా
కొండకట్టెలు వినాడు. ఆహా ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తగ్గదలే.
తగ్గేది లేదంటే చింత తెచ్చినా పులుపు చావదు. ఇంకేం తగ్గుతావా? దూకుదామనే అవతల దుంకావు తీగ దాటి.
అంచనాలు లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనాలేయటానికి ఏమైనా పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువ? ఆహా, ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి వరద సుబ్రహ్మణ్యం కాంబినేషన్ లో వచ్చే రౌండ్ తొమ్మిదో రౌండ్.
ఆ ఆహా ఏమదే నౌకబడల్లా ఐలా పైలా హోరా హోరే. ఆ ఏయ్ ఏయ్ ముసలోడా మజాకా.
చింతకాయ మజాక.
ఆహాహాహా, వాడు పిల్లోడు ఎగిరినట్లు ఎగురుతున్నాడు పండ వీనికి.
అండర్ నైన్టీన్ లో ఉన్నాడు ఆయన ఈ మధ్య.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఒక్క నిమిషము నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. వచ్చే రౌండ్ పదో రౌండ్.
ఆ సమయము ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు ఉన్నది. బత్తల బాలరాజు గారు, సత్యవోలు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహా ఆ ఆ నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహా అదిగో సిక్స్, సూపర్ సిక్స్ కొట్టలే ఇంకా. ఆహా, సూపర్ ఓవర్ మాదిరి సూపర్ సిక్స్ కూడా ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు. ఆహా కేక.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము ఇరవై సెకండ్లు నాలుగో స్థానానికి ముందంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం,
సమయం మూడు నిమిషాలు.
బాపట్ల జిల్లా వారి పోటీలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పదకొండవ రౌండ్.
ఇటు చివరికి వచ్చి తిరిగి మూడడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. అంతఃపురం వరదరాజులు, ఏయ్ నువ్వు పుట్టింది అంతఃపురమైతే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. ఆ బార్డర్ లైన్ బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. సమయం రెండు నిమిషాలు. తాగుతారు. ఆ ఆహా కేక. సమయం ఒక్క నిమిషం. పదకొండు రెండు మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి మూడడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు. ఇరవై. మూడో మూడో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి నలభై ఐదు అడుగులు లాగాల. పది.
సమయం పూర్తయినది. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల మూడు వందల యాభై ఐదు అడుగుల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.